జై శ్రీరామ్. తల్లి చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా చెప్పండి? అంటే తల్లేమో చేలో తింటున్నప్పుడు దూడ ఎక్కడో గట్టు మీద కూర్చొని అక్కడైతే తినదు కదా. తల్లి ఎక్కడ తింటే దూడ అక్కడే తింటుందన్నమాట. తల్లి ఏం చేస్తే దూడ కూడా అదే చేస్తుందన్నమాట. అంటే ఫస్ట్ మనం ఎక్కువగా ఫాలో అయ్యేది మన మదర్స్నే కదా. అంటే వాళ్ళు తప్పు ఒప్పు అనేది వాళ్ళ ఏజ్కి వాళ్ళకి తెలుస్తుందేమో కానీ పిల్లలకైతే అంతగా నాలెడ్జ్ అయితే ఉండదు కదా. ఇక తల్లి అనేది సరిగ్గా లేకపోతే తరతరాలు కొంప కొల్లేరే అని ఊరికనే అనలేదండి. ఇంట్లో ఆడమనిషి అంటే ఎన్ని బాధ్యతలు ఎంత ఉంటుంది. మనకి ఏదన్నా ఒక పనిలో మనం ఫెయిల్ అయ్యాము అంటే మనతో పాటు మన ఇంట్లో పెరిగే పిల్లలు అండ్ రేపు వచ్చే జనరేషన్ వాళ్ళు కూడా ఫెయిల్ అవుతూనే ఉంటారు. సో ఫెయిల్ అవ్వకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ అలానే పిల్లల మైండ్ సెట్ని బట్టి తల్లి నడుచుకుంటూ ఉంటే అప్పుడు ఆ కుటుంబం చాలా బాగుంటుందన్నమాట. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మా అమ్మే ఉందండి. ఆమె ఏజ్లో ఆమెకు చదువు అయితే లేదు. ఆ టైంలో చదివించాలంటే ఇక వాళ్ళ స్తోమతకు మించిన ఇదనమాట. అసలు చదివింపులు అనేవి అప్పుడేంటంటే పెద్దలకి ఒక 7-8 మందో లేకపోతే 10 మంది సంతానం కూడా ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకి ఏంటంటే తెలీదు. ఇంకా కంటారు, కన్న తర్వాత ఎవరు కొంచెం ఊహ తెలవంగానే ఆ పిల్లల్ని కూడా పొలాలకు తీసుకెళ్తారు, పనులు చేపిస్తారు. వాళ్ళ నుంచి కూడా ఒక రూపాయి వస్తుంది. అందరు కలిసి కష్టపడతారు, అందరు కలిసి డబ్బులు తీసుకొస్తారు, అందరు కలిసి ప్రశాంతంగా తింటూ ఉంటారు. కలో గంజో అందరు కలిసే తాగుతారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పటి తరం గురించి అయితే, ఇప్పటి నాలెడ్జ్ గురించి అయితే పాపం వాళ్ళకి ఏం తెలియదు అనమాట. సో వాళ్ళకి తెలిసిన దాంట్లోనే పిల్లల్ని ఎలా పద్ధతిగా పెంచాలి, ఎలా క్రమశిక్షణ ఎలా నేర్పించాలి. ఎందుకంటే వాళ్ళు 10 మంది అయినా సరే 10 మందిని కూడా తల్లిదండ్రులు ఎలా భరించేవారు చెప్పండి. ఇప్పుడున్న జనరేషన్లో ఒకళ్ళని లేకంటే ఇద్దరిని పిల్లల్ని కని వాళ్ళని పెంచేసరికి మనకి తాడు తెగిపోతుంది. కానీ ఆ టైంలో అసలు 10 మంది పిల్లల్ని ఏ రకంగా మెయింటైన్ చేసేవాళ్ళు, ఇన్ని కంప్లైంట్లు అప్పుడు లేవు. బట్ అయినా కానీ వాళ్ళు చక్కగా పెంచేవాళ్ళు అనమాట. ఆ క్రమశిక్షణ, ఆ పద్ధతి అనేది వాళ్ళకి అలవడిపోతుందన్నమాట చిన్నప్పటి నుంచి. వాళ్ళకి చదువు లేకపోయినా తెలుస్తుంది. ఇక ఆ తర్వాత నా జనరేషన్ అంటే ఇప్పుడు మా మమ్మీ ఎలా అయితే పద్ధతిగా ఎలా ఉండి క్రమశిక్షణ పెంచారో, సో నేను ఆల్రెడీ అది నేర్చుకున్నాను కాబట్టి నేను నేర్చుకున్నది మొత్తం కాకపోయినా మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ అంటే నా పిల్లల జనరేషన్ వచ్చేసరికి ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి, ఎలాంటి మార్పులను మనం స్వీకరించాలి, దాన్ని బట్టి మన పిల్లల్ని ఎలా పెంచాలి. అండ్ నాకు ఇప్పుడు వచ్చేసరికి చదువు ఉంది. ఇప్పుడు మా అమ్మకి చదువు లేదు, ఇంట్లో పెద్దలు నేర్పించిందే పూర్తిగా నేర్చుకొని దాన్ని నాకు నేర్పించారు. నాకు నేర్పించడంతో పాటు నాకు చదువు కొంచెం నేర్పించింది, సమాజం కొంచెం నేర్పించింది. అలాగా నేను మంచి అనేది తీసుకొని ఈ జనరేషన్కి తగ్గట్టు అన్నీ ఏంటనేది తెలుసుకొని నా పిల్లల్ని నేను పెంచగలుగుతున్నాను కరెక్ట్ గైడెన్స్లో. అదే గనక లేకుండా ఏదో మా అమ్మ పెంచినట్టు కొట్టి తిడితే ఈ కాలం పిల్లలకి అది నచ్చదు, అలా చెయ్యి వినను కూడా వినరు. సో అలాగ ఉంటుందన్నమాట. తల్లి ఏదైతే చేస్తే పిల్ల అదే చేస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ ఈవిడ గారు ప్రమోషన్స్ అని చెప్పి అన్నీ కూడా ఇంకా మీరు అది పూసుకోండి, ఇది పూసుకోండి, అది కొనండి, ఇది కొనండి. ఈరోజు కూడా ఏదో తోరణాలు కొన్నాయి కూడా, అవి ఏవో గుమ్మానికి సంబంధించి తోరణాలు అవి ఇవి కొన్నాయి కూడా అంటే ఎంత రేటుకు కొన్నారు ఏందనేది తెలియదంట, కానీ అది ఎందులో కొన్నారనేది మాత్రం కంఠస్థం అయిపోయిద్దే. ఎన్నాళ్ళైనా కానీ ఎవరి దగ్గర కొన్నామనే పేరైతే నోటెడ్ అయ్యి ఉంటుందా. కానీ అమౌంట్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం మర్చిపోతారా? ఇది ఎక్కడ విడ్డూరం అండి. ఎవరైనా యాక్చువల్గా అమౌంట్ గుర్తుంచుకుంటారు, మన చేతుల నుంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టాం కాబట్టి అది ఎక్కడ కొన్నాం అనేదే ఎగ్జాక్ట్ గుర్తుండదు. ఎందుకంటే మనం కొంటాము వస్తాము, ఆ ఏరియాలు ప్లేస్లు అన్నీ గుర్తుంచుకోవడానికి మన బ్రెయిన్ ఏమి మెమొరీ పవర్, ఇది ఏంటి మెమొరీ కార్డ్ కాదు కదా ప్రతి ఒక్క చిన్నదాన్ని కూడా గుర్తుంచుకోవడానికి. సో అలాగా మనము కట్టాం కాబట్టి, మన చేతుల్లో ఉన్న డబ్బులు తీసి కట్టాం కాబట్టి, మనకి ఆ డబ్బు విలువ సంపాదించాం కాబట్టి మనకు గుర్తుండిపోతుంది, ఓహో ఇంత కొన్నామమ్మా అని చెప్పి. కానీ ఇక్కడ ఏంటంటే ఉల్టా కదా, వాళ్ళకేమో ఫ్రీగా వస్తాయి, ఫ్రీగా వచ్చినప్పుడు రేటు చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళకి ఫ్రీగా ఎవరైతే పంపించారో వాళ్ళ పేర్లు గుర్తుంచుకోగలుగుతారు. ఎందుకంటే బయట ఇప్పుడు ఒక 4000 అవుతుంది అనుకోండి, అది మనకు ఫ్రీగా వచ్చింది అనుకోండి, ఫ్రీగా ఇచ్చిన వాళ్ళ పేర్లు మనకు గుర్తుండిపోతాయి కదా. అదే కనుక మనం కొనుక్కున్నాం అనుకోండి, మన డబ్బే మనకు గుర్తుంటుంది, వేరేది ఏది గుర్తుండదు, ఇంత కొన్నామని గుర్తుంటుంది. సో ఇక్కడే అర్థమైపోతుంది కదా మీకు క్వైట్ ఆపోజిట్ అని. ఒకళ్ళేమో అది రాసుకోండి, ఇది కొనండి, అది కొనండి, తోరణాలు కొనండి, గడిద గుడ్డు కొనండి అని అంటుంటారా. ఇక అది చూసిన పిల్లగుడ్డేమో ఇంకేమంటారు చెప్పండి, తల్లి పట్టి పిల్లదూడు అనమాట. సో అదే వేలో నడుచుకుంటూ చక్కగా జ్యువెలరీ ప్రమోషన్స్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు వరలక్ష్మి వ్రతానికో లేకపోతే శ్రావణ మాసానికో ఫంక్షన్స్కో ఎంత బంగారం కొంటారో తెలియదు, కానీ జనాల్ని మాత్రం రకరకాలు చూపించేసి అట్రాక్ట్ చేపించేసి షాప్లకి తీసుకెళ్ళి చక్కగా మనకి గోల్డ్ అంతా మీ ఇళ్లల్లో నింపేసుకోండి అన్నట్టు. ఏమైనా గోల్డ్ తక్కువ ఉంది ఏంటండి, తులం వచ్చేసి ఇప్పుడు 1,00,000కు పైగానే ఉంది గోల్డ్ రేట్ అనేది. మనకి సిల్వర్ కూడా అంతే, కేజీ వచ్చేసరికి చాలా దారుణంగా రేట్లు అయితే పెరిగిపోయింది, 1,25,000 దాకా వెళ్ళిపోయింది. సో గోల్డ్ కూడా ఏం తక్కువ లేదన్నమాట, అంత తక్కువదే అంతుంది. ఇక ఏకంగా ఒక తులం కొనాలంటే 1 lakh మనం పెట్టుబడి పెట్టుకోవాల్సిందే. అలాంటి పరిస్థితుల్లో పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, ఆ తర్వాత ఈఎంఐలు ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ చేసుకుంటూ మధ్యతరగతి వాళ్ళు ఏ విధంగా కొని పెట్టగలరండి? అయినా కానీ మన ప్రాణాలు ఒప్పవు కదా. ఇప్పుడు ఆడవాళ్ళకి జనరల్గా ఏది ఇష్టం చెప్పండి? నగలు, చీరలు, ఇంట్లో వస్తువులు, ఇలాంటి వాటి మీదే ఎక్కువ మక్కువగా ఉంటుంది. కొంతమంది ఏమో వాళ్ళ చేతుల్లో డబ్బులుండి చక్కగా వాళ్ళకి కావాల్సినవన్నీ కొనుక్కుంటూ ఉంటారు. ఇక ఇంకొంతమందికి అయితే వాళ్ళకి కొనాలని ఆశ ఉంటుంది, పెట్టుకోవాలన్న ఆలోచన ఉంటుంది, అన్ని రకాలుగా వాళ్ళకి అంత ఇష్టం ఉన్నా సరే చేతిలో డబ్బులు లేక, అడ్జస్ట్ అవ్వలేక, వాటి మీద ఇష్టాన్ని చంపుకోలేక అటు ఇటు కాకుండా నలిగిపోతూ ఉంటారనమాట కొంతమంది ఆడవాళ్ళు. వాళ్ళ నరకయాతన అయితే చెప్పడానికి కూడా అవదు. ఎందుకంటే వాళ్ళు చాలా ఇష్టపడతారు. లేడీస్ అందరికీ అది సహజం. నువ్వు నేను ఏమి వేరే వేరే కాదు, అందరం లేడీస్ అన్నప్పుడు మరి నాకేదైతే ఉంటుందో నీకు కూడా అదే ఆలోచన ఉంటుంది కదా. పెట్టుకోవాలి మెడలో ఇవన్నీ వేసుకోవాలి, శారీ మంచిగా కట్టుకోవాలి, చేతికి వాచ్ పెట్టుకోవాలి, మెడలో బంగారం ఉండాలి, అలానే చేతిలో ఒక కాస్ట్లీ ఫోన్ ఉండాలి, అండ్ మనం బయట ఫుడ్ తినడానికి వెళ్ళినప్పుడు కొంచెం రాయల్గా కనిపించాలి. ఇవన్నీ జనరల్గా ఉండేవేనండి. మనం పైకి వెళ్ళలేము, కిందికి దిగజారలేము. మధ్యతరగతిలో ఉన్నప్పుడు మనకి ఆలోచన, మనకి ఇష్టాలేమో ఒక తీరులో ఉంటాయి, కానీ మనం ఆచరించే పద్ధతులేమో వేరే తీరులో ఉంటాయి. అలాంటిదే ఉన్నయే సతమతమవుతూ ఉన్నప్పుడు ఇలాంటి దిక్కుమాలిన వీడియోలు మనకు సజెషన్ బాక్స్లో వస్తే, ఓహో ఈ వెరైటీ ఏంది, ఇదేం జాంగ్రీ మోడలు, ఇదేమి బాదుషా మోడలు, ఇదేంది స్వీట్ల పేర్లు ఇందులోకి వచ్చాయి ఏంటి, అబ్బా చూద్దాంలే ఏం మోడలు అని చెప్పి మనం ఓపెన్ చేస్తాము. తీరా ఓపెన్ చేశాక ఏమవుతుంది చెప్పండి? ఆ మోడళ్ళన్నీ చూస్తాము, అందులో ఖచ్చితంగా ఏదో ఒకటి నచ్చుద్ది. మన దగ్గర ఒక్క 10,000 5,000 మన పిల్లల ఫీజులకి దాచిపెట్టుకున్నాం అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక 10,000 పిల్లల ఫీజులకు కట్టాలని దాచిపెట్టుకున్నాము, కానీ అక్కడ కనిపించే వస్తువు 15,000లో ఉంటుంది. ఇంకా చూడండి మనకి ఉర్రూతలుగుతుంది, అబ్బా వచ్చే నెల కట్టొచ్చులే పిల్లల ఫీజు, ఒక నెల స్కూల్ వాళ్ళని అడిగితే పోయేదేముంది, మన దగ్గర ఉన్నది 10,000 కదా, అరే ఇంకొక 5,000 కదా తక్కువైంది, పక్కింటమ్మను ఎదురింటమ్మను అప్పటికి ఆ 5,000 కూడా తీసుకొచ్చి 15,000 పెట్టి ఇదైతే ఈ మాసంలో కొనుక్కొని వేసుకోవాలి, ఈ పూజకి నేను ఖచ్చితంగా ఇది వేసుకోవాలి, ఇంత తక్కువ రేట్లో మళ్ళీ మళ్ళీ దొరకవు, చాలా చీప్ ప్రైస్ అంట పలానా ఆవిడ చెప్పింది, అబ్బాయి ఎంత బాగుంది అనుకుంటూ మన దగ్గర పిల్లల ఫీజులకి దాచుకున్న డబ్బులు కూడా మళ్ళీ పక్కింట్లో కూడా మనం అద్దెకి తీసుకొని మళ్ళీ ఇస్తామని బాకీకి తీసుకొని మనం ఏం చేస్తాము, చక్కగా పోయి కొనుక్కొస్తాము. అది మనకు అన్నెసెసరీ ఖర్చే కదా, అవసరమైన ఖర్చు అయితే కాదు కదా. మనం నిజానికి ఉంచింది దేనికి, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం. సో అక్కడ మనం ఇష్టాన్ని చంపుకోలేక ముందుకెళ్తాం. దేనికి? ఆ వీడియో చూడబట్టి, అలాంటి వీడియోస్ చూడబట్టి. అదే గనుక ఆ రోజు ఆ వీడియో చూడకపోతే, అది సజెషన్ బాక్స్లో రాకపోతే, అది చూడాలన్న ఆలోచన మనలో లేకపోతే, అప్పుడు ఈ డబ్బులు కరెక్ట్గా పిల్లాడి చదువుకు ఉపయోగపడేవి, అనవసరమైన ఖర్చు మళ్ళీ నెత్తి మీద పడకపోయేది, అలానే ఒకళ్ళకి బాకీ లేకుండా అప్పు లేకుండా ఉండేవాళ్ళు అనమాట. సో ఇది ఒక చిన్న వీడియో అని అవతల వాళ్ళు అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళందరూ ఉన్నోళ్ళు కదా, వెల్ సెటిల్డ్ కాబట్టి వాళ్ళకేంటి అది జస్ట్ కేవలం వీడియో. కానీ అది చూసి ఇష్టపడి కొనాలనుకునే వాళ్ళకి అది స్తోమతకు మించిన విషయం అన్నమాట. చాలా కష్టాల్లో ఉన్నోళ్ళు కూడా అవి చూసి ఇష్టంగా కొని వేసుకోవాలన్న ఆదుర్తాలు రకరకాల డెసిషన్స్ తీసుకుంటారు.
అప్పుడు ఇంకా ఇలాంటి వాళ్ళు చేసే ఘోరాలకి వాళ్ళు బలవుతుంటారనమాట. వీళ్ళేం బలిగారు, వీళ్ళు హాయిగా సేఫ్ అండ్ సెక్యూర్డ్ ప్లేస్లో కూర్చొని కాలు మీద కాలేసుకొని మరి ఇంకా అవి ఇవి తాగుతూ చక్కగా ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ పోనీ వీళ్ళు ఏమన్నా కొంటారా అంటే కొనరండోయ్, కొనరు, వీళ్ళేం కొనరు. వీళ్ళకేంటంటే ఆ ప్రమోషన్స్ చూపిస్తే ఆ ప్రమోషన్స్ చేపించుకున్న వాళ్ళేమో డబ్బులు ఇస్తారు. పైగా అంత జ్యువెలరీలో ఏదో ఒకటి ఇదిగో అమ్మా నీ కాంపన్సేషన్గా ఇది గిఫ్ట్ అని చెప్పి అవి చేతుల్లో పెడతారు. చక్కగా వాళ్ళకి అది వస్తుంది, డబ్బు వస్తుంది, ఇంకా వ్యూస్ రూపంలో యూట్యూబ్ కూడా శాలరీ ఇస్తుంది. ఇన్ని మంచి విషయాలు వాళ్ళకి జరుగుతున్నప్పుడు, చుట్టూ చూసినా డబ్బే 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 డొల్లుకుంటూ వాళ్ళ దగ్గరకు వస్తున్నప్పుడు వాళ్ళకి ఏం అవసరం చెప్పండి, కొనాల్సిన అవసరం? మనం కదా మన చేతుల్లో డబ్బులు గుల్ల చేసుకుంటాము, మనం వాళ్ళ వీడియోస్ చూస్తాము, చూసి వాళ్ళకి వ్యూస్ రూపంలో ఆఖరికి యాడ్ ప్లే అవుతుందంటే వాళ్ళకి మనీ అనేది వాళ్ళ అకౌంట్లో పడుతూ ఉంటాయన్నమాట. సో అక్కడే అర్థమైపోదా ఎవరు ఇందులో నష్టపోతున్నారు, ఎవరు సుఖపడుతున్నారు. ఇక ఇలాంటి వాళ్ళందరూ చేసే ప్రమోషన్స్, యూట్యూబర్స్ అందరూ మేము ఎదిగిపోయాము, మేము అలా చేస్తాం ఇలా చేస్తామని చెప్పుకునే ఈ ప్రమోషన్స్ ఎవరికి ఉపయోగం చెప్పండి? ఎవరికన్నా దమ్మిడి ఉపయోగం ఉందా? పైగా ఎంత నష్టపోతారు, తీరని నష్టం అయితే కలుగుతుందన్నమాట వాళ్ళందరికీ. కాబట్టి మీరు మీ సొంతంగా ఆలోచించుకోండి, ఆలోచించుకొని డెసిషన్ అయితే తీసుకోండి. అంతేగాని మీరు ఏమాత్రం ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టేసుకున్నారనుకోండి, మీ దానికి మీరే బాధ్యులు. వాళ్ళు ఫస్టే డిస్క్లైమర్ వేస్తారనమాట. ఎందుకంటే తర్వాత ఏదన్నా రెస్పాన్సిబిలిటీ మాకు సంబంధం లేదు, మేము ఏదో వీడియో చేసాము, పోస్ట్ చేసుకున్నాము మా సరదా కోసం, మిమ్మల్ని కొనమని చెప్పామా? మేము ఫస్ట్ డిస్క్లైమర్ వేసాం చూడండి, మీరు కొనుక్కునే వాటికి మాకు సంబంధం లేదని కూడా చెప్పాం. మరి అది చూసిన తర్వాత కొన్నారంటే తప్పెవరిది, మీదే కదా, మాది కాదు కదా అని చక్కగా చేతులు దులిపేసుకుంటారు. పైగా వాళ్ళు అక్కడ ఒక 20,000 చెప్పారనుకోండి, మీకు చాలా చీప్లో వస్తుందండి, మీరు వచ్చేసరికి రేటు పెరిగిపోవచ్చేమో, తొందరగా రండి కొనండి అంటారు. మనం ఇంత కష్టపడి మనం అంతా జర్నీ పెట్టుకొని, ఖర్చులు పెట్టుకొని, బస్ ఖర్చులు అన్నీ పెట్టుకొని చక్కగా ఆ ప్లేస్కి పోయామనుకోండి, అది పోయి 23,000కి 24,000కు కూర్చుంటుంది. అదేంటండి మీరు ఆ రోజు ఆవిడ వీడియోలో చెప్పారు కదా అంటే, అవునండి అప్పుడు మాత్రమే డిస్కౌంట్ ఉంది, ఈరోజు డిస్కౌంట్ లేదు అని చేతులు ఎత్తేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే, అబ్బా ఇంత దూరం ఖర్చులు పెట్టుకొని వచ్చినవన్నీ వేస్ట్ అవుతాయి కదా, సరే 2,000 3,000 దగ్గర ఆలోచించేది ఏముందిలే, ఇంకా సరే ఆ రోజు రాలేదు కాబట్టి ఇది నిజమేనేమో అని మనం అనుకొని చక్కగా 24,000 25,000 పెట్టి మనం ఆ మెటీరియల్ అయితే కొనేస్తామన్నమాట. కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటాం. దీనివల్ల షాప్ వాడు బాగుపడతాడు, చెప్పిన ఆవిడ బాగానే ఉంటుంది, వాళ్ళిద్దరు బాగానే ఉంటారు. కానీ 1+1 బోనస్ ఆఫర్ లాగా ఇక మనకి తాట తెగిపోద్ది అనమాట. ఒకదానికి పోతే ఇంకోటి కూడా వదిలిపోయిందని చక్కగా ఈ రెండు మనం రెండింటి నుంచి మనం నష్టపోతూ ఉంటాం అనమాట.
కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి తల్లి కూతుళ్ళు లేకపోతే తండ్రి కొడుకులు ఇలాంటి వాళ్ళు ఎవరెవరో చెప్పారు మన ఫేవరెట్ అని చెప్పి మీరు ప్రతి దానికి దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేసి లేనిపోని ఇబ్బందులు అయితే పడమాకండి దయచేసి. సో ఇది నేను చెప్పాలనుకున్నదైతే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, నేనేం చెప్పాలనుకుంటున్నానని మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇదండి ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరికీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగనే కింద హైప్ చేయండి దయచేసి. చాలామంది అయితే చేస్తూనే ఉన్నారు. Thank you, thank you so much అండి. మీ అందరికీ కూడా మంచి మంచి పాయింట్స్ ఇస్తున్నారు, కింద హైప్ సెక్షన్లోకి వెళ్ళి పంపిస్తున్నారు. అసలు మొన్నటిదైతే 1 lakh దాకా వెళ్ళిపోయింది. అసలు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. అసలు ఏదో విన్ అయిపోయినట్టు అనిపించింది నాకైతే. సో అలాగే మీరందరూ డైలీ కూడా అది పాయింట్స్ అయితే ఇస్తున్నారు, నేను చూస్తున్నాను. చాలా చాలా thank you so much అండి. ఈ వీడియో కూడా ఎందుకో డల్ అవుతుంది, నిన్న మొన్న కూడా వ్యూస్ పెద్దగా ఏం రావట్లేదు అనిపిస్తుంది. సో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.